నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నా శుభాభివందనాలు. bvm andhrapradesh ప్రజల పక్షం ప్రశ్నించడం కోసం క్వశ్చన్ ఫర్ the people. ఈరోజు క్వశ్చన్ ఫర్ the పీపుల్లో ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ని తీసుకొని రాబోతున్నాం, ప్రజల పక్షం ప్రశ్నించడం కోసం. ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉండేది ఏమి అంటే, ఒక రైతుగా మా నాన్న పడిన కష్టాల్ని అతి దగ్గరగా గమనించి ఒక వీడియోను వచ్చేసి ప్రజెంట్ చేయాలనుకుంటున్నాం. ఏమి అంటే, కర్ణాటకకి ఆంధ్రప్రదేశ్కి ఈ న్యాయశాఖలో ఈ ప్రభుత్వ శాఖ కానీ ఇదంతా చాలా డిఫరెంట్గా ఉండదు. అసలు ఏమి డిఫరెన్స్ ఉంటే, కర్ణాటకలో ఈజీ. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక నెంబర్ తప్పుగా పడింది అనుకో, కర్ణాటకలో రెక్టిఫికేషన్ డీడ్ అనేది ఉంటుంది. ఒక్క నిమిషంలో టైప్ అంతా చేపించుకొని అమ్మిన పార్టీలు కొన్ని పార్టీలు ఇద్దరు పోయి రెక్టిఫికేషన్ చేసుకొని వచ్చేస్తే క్లియర్ అయిపోతుంది. ఇక్కడ ప్రభుత్వ అధికారులు చూసుకునేటప్పుడే పొరపాటు చేసినారు. నెంబర్లు కరెక్ట్గా ఉందా లేదా అనేసి ఎంఆర్ఓ ఏదో సైన్ చేయిస్తే ఏమో అంతో ఇంతో ఇచ్చి పోయిన ఓనర్ వచ్చేసి లెటర్ తెచ్చేసి ఉంటాడు. ఏదో ఆ లెటర్ చూసి ఈ సబ్ రిజిస్టర్ కూడా కళ్ళు మూసుకొని రిజిస్టర్ చేసినాడు. ఓకే, బై మిస్టేక్ అయింది, నో ప్రాబ్లం. ఈరోజు మిస్టేక్ అయిండే దానికి ఎన్ని నెలలు టైం తీసుకుంటుంది? ఒక నెల. కర్ణాటకలో అయితే వన్ డేనే. ఒక రెక్టిఫికేషన్ డీడ్ చేయాలంటే one day process. Sale డీడ్లో rectification అయింది, దాన్ని పోయి ఆ రెక్టిఫికేషన్ డీడ్ టైప్ చేసుకొని వాళ్ళు ఇరువురులు వచ్చి చేసుకుంటే క్లియర్ అవుతుంది. ఈడ ఒక నెల, 2 నెలల, 3 నెలల, 4 నెలల, ఎన్ని రోజులు ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటారు నాయన మీరు?
2014 జూలై నుండి ఆ సైడ్ అమ్మకానికి పెడితే అది రిజిస్టర్ కాదు అన్నారు సబ్ రిజిస్టర్ వాళ్ళు. ఇదేం సార్ 1B అడంగులు ఈసీ అన్ని వచ్చినాయి కదా, ఇది ఎందుకు రిజిస్ట్రేషన్ కాదు అంటే, నెంబరు 1A1లో ఉండేది 1Bలో ఉంది, 1A1లో లేదు, 1A రోడ్డుకు పోయింది, 1A1లో ఉంది అని అంతకు ముందు విఆర్ఓ లెటర్ ఇస్తే ఆ లెటర్ చూసి సబ్ రిజిస్టర్ వాళ్ళు ఈసీ చెక్ చేసినారో చెక్ చేయలేదో కరెక్ట్ గా ఉంది అండ్రి, రిజిస్ట్రేషన్ ప్రొసీడ్ అండ్రి, రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. అది ఇప్పుడు లేదు, ఆ నెంబర్లో ల్యాండే లేదు అంటే ఇది ఎవరు తప్పిదము? మేమంతా వాళ్ళు రిజిస్ట్రేషన్ ప్రొసీడ్ అన్నప్పుడు ఏదో మేము కరెక్ట్ చేసుకున్నాము, ఇప్పుడు రిజిస్ట్రేషన్ కాదు అని జూలై నుంచి సెప్టెంబర్లో విఆర్ఓ లెటర్ ఇచ్చినారు, అది చేసుకోండి. సబ్ రిజిస్టర్ వాళ్ళు ఆ లెటర్ ఇచ్చకపోతే మేము చేయము, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళే ఈ నెంబర్ మార్చల్లా అన్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి వస్తే జేసీ గారు అంటే జాయింట్ కలెక్టర్ గారు మార్చల్లా, ఇదంతా సబ్ డివిజన్ చేసి ఈ నెంబర్ పంపించాలని అప్పుడు నుండి ముగ్గురు విఆర్ఓలు మారిపోయినారు. ముందు విఆర్ఓలు 10,000 తినేసి, రెండో విఆర్ఓలు 15,000 తినేసి, మూడో విఆర్ఓలు 30,000 తినేసి. అవంతా వీడియోలు కూడా కావాలంటే ఉన్నాయి, నాది రికార్డు. వాళ్ళు అడిగింటే డబ్బులు పెడతా, కావాలంటే పెడతాము. అది కాదు, ఈ ప్రభుత్వం అధికారంలో ఉండే వాళ్ళు ఈ ప్రజల్ని ఇంత కష్టపెట్టేది ఇన్ని ఇప్పటి వరకు తిరుగుతా కూడా ఆ విఆర్ఓ వాళ్ళు అక్కడికి ఆర్డీఓ ఆఫీస్ పంపిస్తారంట. ఆర్డీఓ ఆఫీస్ నుంచి జాయింట్ కలెక్టర్ పంపిస్తారు. అక్కడ మేము జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా పోయి లెటర్ తీసుకొచ్చినాము. అక్కడి నుండి ఎంఆర్ఓ వరకు ఫోన్ చేయించినాము, వీళ్ళు ఓకే చెప్పినారు. విఆర్ఓ వాళ్ళు ఇది సబ్ డివిజన్ కాలేదు, అది కాలే ఇది కాలని ఏమేమో చెప్పుకుంటా ఇంతవరకు కూడా అది పంపించలేదు. జాయింట్ కలెక్టర్ పంపించనే లేదు, అది వాళ్ళు మార్చి ఇవ్వనే లేదు. మేము ఇట్లే అల్లాడుతూనే ఉన్నారు రైతులందరూ. ఇట్లా ఎంతమంది ఇది ఎంత ఉన్నారో చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇది ఎంత ప్రభుత్వం వాళ్ళు ఈ అధికారులను ప్రశ్నించే ఇది లేదా, వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవా అనేది నాకు వచ్చిన.
యా,
ప్రభుత్వం వాళ్ళు వాళ్ళంతా కండిషన్ చేసి ఇట్లా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు నిలదీయచ్చు కదా అధికారంలో ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వము అని కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి ఇంకా స్టిక్కర్లు ప్రతి ఇంటికి అతికిచ్చినారు, సంతోషమే, ఇది మంచి ప్రభుత్వము అని అనుకున్నాం. మంచి ప్రభుత్వం అయినప్పుడు మంచి పాలన అనేది ఎట్లా ఇవ్వగలుగుతాం? ఈరోజు కర్ణాటకలో ఉండాం, కర్ణాటకలో ఇన్వెస్ట్మెంట్లు చేసినాం, కొన్ని వందలాది మంది. ఈరోజు ఆంజనేయ స్వామి దేవస్థానముకి ఓపెనింగ్కి పోతే చదలవారపల్లిలో 40 ఏళ్ళ ముందరే 1 ఎకరా 2 ఎకరాల జమీన్లు తీసుకొని 15 లక్షల రూపాయలు రెంట్లు వచ్చే విధంగా వచ్చేసి చదలవారపల్లి మారుమూల గ్రామంలో పలమనేరులో ఉండే ఆయన అక్కడ సెటిల్ అయినారు. ఇట్లా కొన్ని వందలాది మంది వందల గ్రామాల్లో ఉండే వాళ్ళంతా, ఆంధ్ర ఉండే వాళ్ళంతా కర్ణాటకకి వెళ్ళిపోయి అక్కడ బాడుగులు అక్కడ జనరేట్ చేస్తూ ఉంటారు. కానీ రెవెన్యూ అనేది ఇక్కడున్న వాళ్ళందరూ అక్కడికి వలసలు వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు? ఈరోజు మేము అదే బెంగళూరులో ఈరోజు ఇన్వెస్ట్మెంట్ చేసింటే ఈ పలమనేరులో నెత్తి నోరు కొట్టుకొని మనము సుడితిరగాల్సిన అవసరం లేదే, ఆ సిస్టమ్ లేదే. డబ్బులు వదిలి పెడదాం, 10,000 20,000 తిని, దాని గురించి మా పాయింట్ కాదు. ఏ విఆర్ఓను సాజాయమి కాదు, ప్రభుత్వ అధికారులు ఏం సాజాయం కాదు. అందుకే ప్రభుత్వ అధికారులు ఒక రూపాయి కూడా లంచం ముట్టకుండా ఉండే అధికారి నేనున్నాను అంటే ఇమ్మీడియట్ bvm ఇమ్మీడియట్ పోయి వాళ్ళ దగ్గర వీడియో తీస్తుంది. నేను ఒక రూపాయి కూడా లంచం ముట్టను, ఈ పలమనేరులో ఉన్నాను, ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను, 1 రూపీ లంచం ముట్టకుండా పనిచేసేవాడిని నేను అని చెప్పి డైరెక్ట్గా వచ్చేసి ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తే ప్రజలందరూ నమస్కరిస్తాను. 90% ఆఫ్ పీపుల్ లంచగొండులుగా మారిపోయినారు. తిన్ని ఇంకేం చేసి వచ్చేక అయితా ఉండలేదు, మార్చేకట్లా అయితా ఉండలేదు. తిన్ని.
బట్ 10% ఆఫ్ పీపుల్ అయినా కరెక్ట్గా పనిచేసే వాళ్ళు ఫాస్ట్గా చేస్తారంటే ఆ ఫాస్ట్నెస్ పోయింది. అసలు యాక్చువల్లీ చెప్పాలంటే ఈ ఆంధ్రప్రదేశ్లో మంచిగా రెవెన్యూ ప్రకారంగా ఇచ్చే లాయర్ 10 సంవత్సరాల ఇంకా ఎదుగుతా ఉన్నాను, నా కంటికి కనపడలేదండి. 100 మంది లాయర్ల దగ్గరికి ఎదిగినాను. అసలు మూల దాఖలాతో పుట్టినప్పటి నుంచి డాక్యుమెంట్, మదర్ డాక్యుమెంట్ నుంచి ఇప్పటి వరకు అడిగే నాదుడే లేదు. లీగల్ సెక్షన్స్ తెలీదు. అసలు ఒక రిజిస్టర్ చేయాలంటే బ్లైండ్గా అయోమయ స్థితిలో రిజిస్టర్ చేయాల్సి వస్తా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో. చంద్రబాబు నాయుడు గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, పవన్ కళ్యాణ్ గారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఈవెన్ నరేంద్ర మోడీ గారు కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి సూటిగా నరేంద్ర మోడీ గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది కంప్లీట్ గా రెవెన్యూ డిపార్ట్మెంట్స్ లో కానీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ చేంజ్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే అట్లా ఉంది, దానికి ముందర 15 ఏళ్ళ ముందర వచ్చేసిందన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అట్లా ఉంది, ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం అదే విధంగా ఉంది. ప్రజలకి ఎంతో నొప్పి పడుతూ ఉన్నారు, లేదంటారా? ప్రజలందరూ కామెంట్ చేయండి, అవును లేదు మేమేమి లేదు, ఏ లంచాలు తీసుకుంటా ఉండలేదు ఈ ప్రభుత్వంలో, ఇమ్మీడియట్ గా మాకు వర్క్ జరుగుతా ఉంది, ఏ పనైనా చటక్కుని జరుగుతా ఉంది అని చెప్పి ఎక్కడ కామెంట్ పెట్టండి చూద్దాం. 100% గత ప్రభుత్వాలు జరగలేదా? నేను ఏ ప్రభుత్వం అనట్లేదు. గత 20 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభుత్వం నుండి పనులు లంచం లేకుండా, లంచం తీసుకున్న పని చేస్తా ఉండలేదు ఇప్పుడు మెయిన్గా. కాబట్టి దయచేసి నేను ఈ రోజు వచ్చేసి వీడియో చేయడానికి ప్రధానమైన కారణం ఏమంటే, ఎన్నో వేలాది మంది వచ్చేసి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు. ఒక్కొక్క సబ్ రిజిస్టర్ ఆఫీసరు, నేను నిన్న గన్నవరంలో వచ్చేసి నేను మాట్లాడితే అక్కడ గన్నవరంలో ఒక రైటర్ అన్నాడు, చూడండి సార్, మీకు ఇదే హైదరాబాద్లోనో బెంగళూరులోనో అయితే ఒక 5,000 6,000 ఇస్తే సబ్ రిజిస్టర్కి అయిపోయేది, కానీ ఇక్కడ మీరు 20,000 ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకు తెలిసినా అన్నాడు. ఎందుకంటే అంటే ఇక్కడ వచ్చేసి రెవెన్యూ కింద పడిపోయింది ఆంధ్రాలో, కాబట్టి అక్కడ 5,000 తీసుకునేది ఇక్కడ ఒక ఫైల్కి 20,000 30,000 తీసుకుంటారు. ఎందుకంటే 30 ఫైల్ 30 రిజిస్ట్రేషన్ 40 రిజిస్ట్రేషన్లు అయ్యేదే కష్టం గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఉండే గన్నవరం విజయవాడలో. నేనంటే ఇక్కడ 20-30 వేలు తీసుకునేది చాలా కష్టమైపోతా ఉంది, 20-30 రిజిస్ట్రేషన్ జరిగేది కష్టమైతా ఉంది. కాబట్టి అక్కడైతే ఎక్కువ రిజిస్టర్లు ఉంటాయి కాబట్టి తక్కువ లంచం తీసుకుంటారు, ఇక్కడ ఎక్కువ తీసుకుంటారు అనేసి ఓపెన్ గా చెప్తా ఉన్నాడు ఆయన. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఓకే, ప్రపంచమంతాను అంతో ఇంతో లేని రిజిస్టర్ చేస్తాను లేదు, ఓపెన్ స్టేట్మెంట్ అందరికీ తెలిసిందే. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎంతో మంది ఇన్వెస్టర్స్ వస్తూ ఉంటారు. ఇప్పుడు ఆయనే అంత బాధపడితే ఆయన ఇంకా సుమారు కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ ఎందుకు చేస్తాడు? అదేవిధంగా రైతులందరూ కూడా ఇక్కడ ఉండడం కంటే వేరే బెంగళూరుకి వెళ్ళడం ఈజీ కదా. కాబట్టి దయచేసి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్లో సిస్టమ్స్ మారాల్సి ఉంటుంది.
లాయర్ ఈ సివిల్ పరంగా వచ్చేసి లాయర్స్ చాలా స్ట్రాంగ్ గా ముందరకు పోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడుండే జనరేషన్ లో ఆయన చెప్తాడు, ఇప్పుడుండే జనరేషన్ లో జస్ట్ సెక్షన్స్ కొట్టుకొని అసలు అర్ధ భాగం చదువుతారో చదవరో సార్, కరెక్ట్ గా లీగల్ ఇచ్చే లాయర్ కనపడలేదండి. ఎవరన్నా నేను లీగల్ 100% పుట్టుకు నుండి ఇప్పటి వరకు ఎవ్రీథింగ్ లీగల్ ఇస్తాను నేను లాయర్ ఉంటే కూడా ఎవరన్నా సజెస్ట్ చేయండి, కామెంట్ రూపంలో నెంబర్ పెట్టండి, వాళ్ళ పాదాలకు నమస్కరించి లీగల్స్ అంతా ఇద్దాం, సజెస్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ లో కనపడలేదండి, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఒక లాయర్ కనపడలేదండి. 10 ఏళ్ళు ఇంకా ఎతుకుతా ఉంటే విజయవాడలో కూడా ఎతుకుతా ఉన్నాను, 100% లీగల్ ఇచ్చేవాళ్ళు. కర్ణాటకలో ఏ విధంగా అయితే అప్ టు బాటం హిస్టరీ సమేతంగా మనము సరి చూసుకోవాల్సిన విషయాలతో సమేతంగా ఏమేమి డాక్యుమెంట్లు కావాలని చెప్పే విషయాలతో సమేతంగా everything pin to pin mother document నుంచి ఇప్పుడు వరకు ఇచ్చేట్లా సిస్టమ్ ఉండే లాయర్ ఎవరు ఉండాలండి? ఎక్కడా కనబడట్లేదు. కాబట్టి తప్పకుండా ఇక్కడుండే ప్రజలలోనే నాణ్యత పెరగల, ఇక్కడుండే ప్రభుత్వంలో నాణ్యత పెరగల. ప్రజల్ని పీడించి పిప్పి చేసి ఇంకెన్ని రోజులండి డెవలప్మెంట్ జరగదు. ఈరోజు ఉండి ఇక్కడికి వస్తే, పలమనేరుకు వస్తే చల్లగా ఊటీ లాగా ఉంది. మన ఆంధ్రప్రదేశ్కి ఊటీ లాంటి ఒక దేవుడిచ్చిన వరం పలమనేరు, చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లా పోను పోను ఉడుకుండొచ్చేమో, కానీ ముగిలడవులు కానీ ఇటువైపు కానీ ఆ కర్ణాటక బార్డర్స్ లో వచ్చేసి అద్భుతమైన క్లైమేట్ ఉందండి. చెన్నైకి బెంగళూరుకి మధ్యలో వచ్చేసి ఒక అద్భుతమైన నగరాన్ని సృష్టించుకోవచ్చు. విజయవాడ ఈరోజు అద్భుతంగా ఇంప్రూవ్మెంట్ అవుతా ఉంది. కానీ ఈ ప్రభుత్వం అనేది కొద్దిగా మేల్కొని అందరికీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఈజీగా పనులు అయ్యే విధంగా సిస్టమ్ తీసుకొస్తే చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని చెప్పి ఈ రోజు తెలియజేస్తా ఉన్నాము. అందరూ దీన్ని వెరీ ఇంపార్టెంట్ గా తీసుకుంటారని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఈ చంద్రబాబు నాయుడు గారినో, పవన్ కళ్యాణ్ గారినో, నరేంద్ర మోడీ గారినో దుయ్యబట్టాలని కాదు, దయచేసి మీరు ఒకసారి సెర్చ్ చేసుకోండి, ఒక కొత్త సిస్టమ్స్ తీసుకొని రండి, స్ట్రిక్ట్ పరిపాలన అందించండి. గత ప్రభుత్వం ఎట్లా నాశనమైపోయింది, దానికి ముందర మీరు అదే విధంగానే ఉన్నారు. ఇంకనైనా మారి ప్రభుత్వాన్ని ఒక గాడిలో పెట్టి ఇన్వెస్టర్స్ అంతా ఆకర్షించి ఆంధ్రప్రదేశ్ని నెంబర్ 1 చేసే దిశగా ముందరకు పోవాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ ఏపీసీసీ స్పోక్స్ పర్సన్, జై బాపూజీ, జై భీమ్, జై సంవిధాన్, రాయలసీమ ఇన్ఛార్జ్, పలమనేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఒక కాంగ్రెస్ పార్టీ వ్యక్తిగా, ఒక సామాన్యుడిగా, ఒక రైతుగా మీ ముందర ఈ విషయాన్ని పెడతా ఉన్నాను. దయచేసి దీన్ని పాజిటివ్గా తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై హింద్.